ఓం శ్రీ జగన్మాత్రే నమః. పెద్దంపేట గ్రామంలో బంగారు పోచమ్మ దేవాలయము ఒక 50 సంవత్సరాల క్రితం నుండి ఊడుగు చెట్ల కింద అమ్మవారు వెలిసింది. ఆ అమ్మవారికి సేవలు చేసుకుంటూ బట్టల రామయ్య మరియు రాయలింగమ్మ వాళ్ళు అమ్మవారికి సేవలు చేసుకునేవారు. గత కొన్ని రోజుల క్రితం నుండి అమ్మవారి ఆలయం నిర్మించాలని పెద్దంపేట గ్రామము మరియు గొల్లపల్లి గ్రామము మరియు కొండాపూరు గ్రామంలోని భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చేసి అమ్మవారి ఆలయం నిర్మించాలని ఏర్పాటు చేసుకొని అమ్మవారిని ఒక రోజు అమ్మవారి ఆలయం కోసం చందాలు వసూలు చేసి అమ్మవారిని నిర్మించడం జరిగింది. ఈ అమ్మవారికి ఓం శ్రీ జగన్మాత్రే నమః బంగారు పోచమ్మ అనే పేరు ఉంది. ఈ అమ్మవారి దగ్గర ప్రతిరోజు నిత్యం పూజలు జరుగుతుంటాయి. ఆదివారము మరియు గురువారం రోజున పెద్ద ఎత్తున తీర్థయాత్ర జరుగుతుంది. కావున ఈ అమ్మవారి దగ్గరికి దేవాపూర్ మరియు బెల్లంపల్లి, మందమర్రి, శ్రీరాంపూర్ ఈ ఏరియాల నుండి పెద్ద ఎత్తున దూర ప్రాంతాల నుండి శ్రీ బంగారు పోచమ్మ ఆలయానికి వచ్చేసి అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్తుంటారు. ఈ అమ్మవారు బంగారు పోచమ్మ అమ్మవారు కాబట్టి పిల్లలు కావడానికి అమ్మవారి దగ్గరికి వచ్చి మొక్కుకుంటారు. మరియు వాళ్ళ జాబులు రావడానికి, ఏదైతే వాళ్ళ శరీర అనారోగ్య సమస్యలు తీర్చుకోవడానికి ఆదివారం మరియు గురువారం రోజున అమ్మవారి ఆలయానికి వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకోగలరని మా యొక్క మనవి. ఓం జగన్మాత్రే నమః.